అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో సెకండ్ ఫ్లోర్లో ట్రాన్స్జెండర్స్ కోసం స్పెషల్ ఓపీ అనేది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అంటే మేము ట్రాన్స్జెండర్స్ కోసం, అంటే ఇక్కడ ఎస్పెషల్లీ NIZAMABAD డిస్ట్రిక్ట్లో ట్రాన్స్జెండర్స్ కోసం అందరం కలిసి కలెక్టివ్గా వర్క్ చేయడం జరుగుతుంది. అంటే మేము డిఎల్ఎస్ఏలో ఒక ఇద్దరు ట్రాన్స్జెండర్స్కి జాబ్ ఇవ్వడం జరిగింది. అట్లాగే అదర్ డిపార్ట్మెంట్స్ను కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఎవరికి అవకాశం ఉంటే అక్కడ వాళ్ళని అకామిడేట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే వీళ్ళందరికీ మెయిన్ ప్రాబ్లం హెల్త్ ఇష్యూసే ఉంటాయి. సో ఎక్కడ మనకి స్పెషల్ ఓపీస్ అనేవి లేవు వీళ్ళ కోసం. వీళ్ళు రెగ్యులర్ పేషెంట్స్తో అంటే మిగతా వాళ్ళతో కలిసి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి చాలా హెసిటేట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. సో అందుకని వాళ్ళకి అకామిడేట్ చేయడం కోసం ఒక స్పెషల్ ఓపీ ఉంటే బాగుంటుంది అని మేము ఆలోచించడం జరిగింది. సో ఆ ఐడియాని ప్రతిమరాజ్ మేడం నోటీస్లో పెట్టాక మేడం వెంటనే చేద్దామని అన్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ మీద ఆల్మోస్ట్ మేము మేడం చెప్పినట్టు వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద వర్కౌట్ చేస్తాం. రెండు మూడు సార్లు ఇనాగ్రేషన్ పోస్ట్పోన్ కూడా అయింది. అంటే ఇనాగ్రేషన్ అనుకున్న తర్వాత ఏదో ఒక ఇబ్బంది రావడము, అది పోస్ట్పోన్ అయిపోవడం అట్లా అవుతూ వచ్చింది. సో ఎప్పటికైనా ఇది ఖచ్చితంగా చెయ్యాలి అనే ఉద్దేశంతో ముందు ఎదురు చూస్తూ ఉన్నాము. లాస్ట్ వీక్ అనుకున్నాము, అంటే లాస్ట్ మంత్ అనుకుంటే ఎలక్షన్ కోడ్ వల్ల చేయడం కుదరలేదు. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంతా అయిపోయింది కాబట్టి ఎట్ the earliest ఇదొకటి అంటూ వీళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాళ్ళు నిర్భయంగా వచ్చి ఇక్కడ హెల్త్ చెకప్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మనకి హైదరాబాద్ ఒక్క దగ్గరే ఓపీ స్టార్ట్ చేశారు. ప్రతి వాళ్ళకి హైదరాబాద్ వెళ్ళడం అనేది కూడా ప్రతిసారి కుదరకపోవచ్చు, కొన్నిసార్లు ఎమర్జెన్సీ కండిషన్ ఉంటుంది, ట్రావెల్ చేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో అందుకని ఇక్కడ ఈ ఓపీ ఓపెన్ చేయడం వీళ్ళందరికీ ఉపయోగకరం అని మేము అనుకుంటున్నాము. అయితే మేము వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఓపెన్ చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ఉపయోగించుకునేది కూడా అందరి మీద ఉంటుంది. ఏదో ఓపెన్ చేశారు అయిపోయింది మాకేమీ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకోకుండా ఏ చిన్నది ఉన్నా కానీ ఇక్కడ వచ్చి టెస్టులు చేయించుకుంటే, ఎందుకంటే వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ వివరాలు కానీ టెస్ట్ విషయాలు కానీ ఎక్కడా బయటికి చెప్పడం అంటూ జరగదు. ఆ కాన్ఫిడెన్షియాలిటీ హాస్పిటల్లో మెయింటైన్ చేస్తారు. అది అందరూ అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడికి వస్తే మాకేం జరిగిందనేది అందరికీ చెప్తారేమో అన్న భయంతో చాలామంది అసలు మెడికల్ టెస్ట్లే చేయించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు బతిమలాడినా, మేము ఎన్నిసార్లు మెడికల్ క్యాంప్స్ పెడతామన్నా ఎవరు ముందుకు రావట్లేదు. మేబీ ఇదొక రీజన్ అని మాకు అర్థమైంది. సో ఇప్పుడు నేను అందరికీ తెలియజెప్పేది ఏంటంటే ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించుకున్నంత మాత్రాన వాళ్ళ వివరాలు అందరికీ తెలిసిపోతాయనే భయం అయితే ఎవరికీ అక్కర్లేదు. ఆ గోప్యత ఖచ్చితంగా హాస్పిటల్ అథారిటీస్ పాటిస్తారు. కాబట్టి మీరు అలాంటి భయాలు సంకోచాలు ఏమీ లేకుండా మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవచ్చు. దా అందుకే ఈరోజు ఈ ఓపీ ఇనాగ్రేషన్కి అంటే కలిసికట్టుగా ప్రయాణం చేసిన ప్రతిమారాజ్ మేడంకి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అయితే అసలు ఎప్పుడూ మాకు మంచి సహకారం ఉంటుంది ప్రతిసారి. అట్లాగే వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. సిపి గారు లీవ్లో ఉన్నారు కాబట్టి సార్ రాలేకపోయారు, లేకపోతే సిపి గారు కూడా ఆల్వేస్ is very helpful. పబ్లిక్కి ఎట్లాంటి అవసరం ఉన్నా ఆయన ముందే ఉంటారు. And a very big thanks goes to collector sir, ఎందుకంటే కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తేనే ఇట్లాంటివన్నీ కూడా అవుతాయి. కలెక్టర్ గారు కూడా బిజీగా ఉండి రాలేకపోయారు, బట్ ఆయన కూడా అడగగానే ఇమీడియట్గా, అంటే ఇదంతా కూడా రాత్రి జరిగింది, మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నది ఆల్ ఆఫ్ ఏ సడన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ మందిని కూడా మేము ఇన్వైట్ చేసే అవకాశం లేకపోయింది. బట్ ఇది అందరికీ తెలియాలి కాబట్టి మీ మీడియా మిత్రుల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎప్పట్లాగే దీని గురించి కూడా మీరు అందరూ అందరికీ తెలియజెప్పండి. సో అక్రాస్ the district అంటే నిజామాబాద్లో ఎక్కడ ఉన్నా కానీ ట్రాన్స్జెండర్స్ అందరూ ఈ హాస్పిటల్ని వాళ్ళ ఈ స్పెషల్ ఓపీని వాళ్ళకి అవసరమైనప్పుడు ఉపయోగించుకునేలాగా మీరందరూ కూడా వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you.